పోతే ఉద్ధవా, లౌకిక సుఖాలు పారలౌకిక సుఖాలు రెండూ దోషజన్యాలే సుమా. అంటే లౌకిక సుఖాలు ఈ సుఖ ఈ లోకంలో ఈ లోకంలో అనుభవించేవన్నీ లౌకిక సుఖాలు. ఏది మందు కొట్టడం, మాంసం తినడం, భార్య లేకపోతే బయట ఎక్స్ట్రా మ్యారిటల్ వైఫ్, ఎక్స్ట్రా సంబంధాలు ఇవన్నీ పెట్టుకుంటూ ఉండడం, ఇవన్నీ చేస్తూ ఉండడం, ఎవరినైనా దోచుకుని దాబు దాచుకోవడం, సరే ఒక్కొక్క ప్లాటే మూడు సార్లు రిజిస్ట్రేషన్ చేయటం, అంటే అర్థమైందా? సరే వీలైతే ఎవడన్నా అమాయకంగా ఉంటే వాడిని నమ్మించి మోసం చేయటం, తడిగుడ్డతో గొంతులు కోయటం, ఇట్లాంటి పనులన్నీ చేసుకుంటూ ఉంటావా? వీటిల్లో చేసిన ఇది దోషజన్యమైంది. కాబట్టి ఇవాళ చేస్తున్నావు నువ్వు నీ తెలివితేటలతో వాడిని ముంచి, కానీ దీని వలన ఫలితం ఏమవుతుందో నీకు తెలియట్లా, అది దోషభూయిష్టం. ఇది ఇక రెండోది పారలౌకిక సుఖం అంటే ఏమిటి? కష్టపడి యజ్ఞాలు చేయించావు, గుళ్ళో చే పూజలు చేయించావు, లేదు విగ్రహాలు పెట్టించావు, గుళ్ళు కట్టించావు, రకరకాలైనటువంటి దాన ధర్మ క్రియలన్నీ చేసావు. ఓకే, ఈ చేస్తే ఏమి జరుగుతోంది? నేను కొన్నాళ్ళు స్వర్గం తీసుకెళ్తారు కదా. నువ్వు ఇంతకా మరి అన్నీ దాచుకోకుండా కొన్ని పెట్టావు కదరా బయటికి నాన్న. కాబట్టి రెండు, అది కూడా దోషజన్యమే అంటున్నాడు. ఏ విధంగానో మనం చూద్దాం. ఇప్పుడు ఈ సుఖాలు పొందటానికి జనాలు పోటీ పడుతూ ఉంటారు, లౌకిక సుఖానికి కానీ పారలౌకిక సుఖం. పారలౌకికం అంటే యజ్ఞాలు వగైరాలు చేసి సౌ పైకి స్వర్గానికి వెళ్ళటానికి. అక్కడ ఏమిటి జరుగుతుంది? రంభ, తిలోత్తమ, మేనక వాళ్ళు దొరుకుతారు. పాత పెళ్ళంతో విసిగిపోయి ఉన్నాం, అందుకని కొత్తది కావాలి ఒక ఆవిడ. అక్కడికి వెళ్తే అక్కడ దొరుకుతుంది. ఆవిడ ఎప్పుడు ఎవరు ఫ్రెష్, అర్థమైందా? సో ఇలా మందు పోస్తారు, అమృతం తెల్లారే వరకు కిక్కి దిగ్గదు, అర్థమైందా? సో వీటి కోసమని పెడుతూ ఉంటారు. అక్కడ నిన్నేం పని చేయమనరు, తినడం, తాగడం, పడుకోవడం అంతే, రెస్ట్. ఆశ్రమానికి వచ్చి కూడా ఇప్పుడు అదే కావాలనుకుంటారు చాలామంది,
రెస్ట్ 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 రెస్ట్గా ఉండాలి, రెస్ట్గా.
రెస్ట్ రెస్ట్ అంతే. రస్టు పట్టిపోతామని మాత్రం ఎవరికి తెలియట్లే. రెస్ట్ తీసుకుంటే రస్టు పడతాం, అంటే తుప్పు పడతాం. ఓ వస్తువు కొనుక్కొచ్చావాక, ఓ వస్తువు కొనుక్కొచ్చి పక్కన పెట్టావట వాడకుండా, అని కొన్నాళ్ళు తుప్పు పడుతుందా పడదా అది?
చిలుము చిలుము చిలుము
నీ శరీరం కూడా అంతే. కానీ బతికుండగా ఎవడు కూడా శరీరాన్ని కష్టపెడతానికి ఒప్పుకోడు. రెస్ట్. డాక్టర్ కదలద్దు అన్నాడండి, అర్థమైందన్నా? ఏమిటి ఏమి వాడకని కాడికి ఆ అవయవాలు నీకు ఇచ్చి ఉపయోగం ఏంటి భగవంతుడు? రెస్ట్ అనే మాటకు అర్థం ఏమిటి? కొన్ని నిక్కచ్చిగా మనం ఆలోచించుకోవాలన్నా. ఇప్పుడు ఊరికే క్లాసు విందామని కాదు, దీని అన్వయం ఏమిటి, మనం ఎంతవరకు పాటిస్తున్నాం, ఆ విచక్షణ కావాలి. అది కావాలని నేను కోరుకునేది. అందుకని కొద్దిగా ఘాటు మాటలతో మాట్లాడడం జరుగుతుంది, అంతేగాని మీ మీద కోపం కానీ ద్వేషం కానీ అదేమీ లేదు. నేను చెప్పేది ఏంటంటే విషయం మీ లోపలికి వెళ్ళాలి, మీరు ఆలోచించాలి, కొద్ది మార్పు రావాలి, అది మేము కోరుకునేది. సరే, సో సుఖాలు పొందటానికి పోటీ పడుతుంటారు. అల్ప సుఖాలు పొందేవారు అధిక సుఖాలు పొందేవారిని చూసి అసూయ ద్వేషాలు పడుతూ ఉంటారు.
ఇదేగా తెల్లారు లేస్తే వాడు అది కొన్నాడు.
ఓకేనండి. సో నాకు కొద్దిగానే నేను ఇంత పూజ చేసినా నాకేమో ఇంతే ఇచ్చాడు, ఆడు పక్కన కూర్చుని ఊరికేంటే వాడికి లక్ష రూపాయలు వచ్చినాయి, నాకు పదివేలే వచ్చింది అని ఏడ్చేవాడు ఉన్నారా లేరా? అసలు జీవితం అంతా ఏడిపే, పక్కవాడితో పోటీకింది. అదే చిన్న బీదవాడు కాయ కష్టం చేసుకుని రోజు సాయంత్రం వరకు పనిచేసి వాడు హాయిగా నిద్రపోడు, వాడు ఎంత దరిద్రంలో పాకలో ఉన్నాడే, వాడి సంగతి ఏంటని ఎప్పుడైనా ఆలోచించామండి? ఏమండి లింబాద్రి గారు, వాడు ఎప్పుడైనా గుర్తొస్తాడా మనకి? ఎందుకని? ఎందుకంటే వాడు మనకన్నా తక్కువలో ఉన్నాడు కనుక వాడి గుర్తు రాదు. కాబట్టి మానవులందరికీ ఉన్నటువంటి ఒకే ఒక ఆజన్మ రోగం ఏమిటి అంటే ఉన్నదాని మీద లక్ష్యం లేదు, లేని దానికోసం వెంపర్లాట. ఈ రోగంతో చచ్చిపోతున్నారు ప్రజలందరూ కూడా. ఇప్పుడు ఉన్నదాని మీద లక్ష్యం లేదు. ఉన్న నీకు పది కోట్లు ఉన్నా నీకు సరిపోదు. ఎందుకంటే పక్కన ఆయన లంబాద్రిని చూసి ఆడికి యాభై కోట్లు ఉన్నాయి కదా అని నీకు ఏడు మొదలవుతుంది. ఏమీ లేనివాడిని ముష్టివాడిని పది కోట్లు సంపాదించాను ఏనాడు అనుకోను. లింబాద్రికి యాభై కోట్లు ఉన్నా నాకు అవ్వలేదు. దానివల్ల ఏంటి, పది కోట్లు ఉన్న సుఖం కూడా నువ్వు ఏనాడు అనుభవించట్లా. అవునా కదా? సో దీంతో చచ్చిపోతున్నారు అయ్యా, జనమంతా దీంతో చచ్చిపోతున్నారు. ఓకే, అధిక సుఖాలు పొందేవారు అసూయ. అధిక సుఖాలు పొందేవారిలోని దోషాలు ఎంత పడుతుంటాయి? ఇప్పుడు వస్తుంది పాయింట్. ఇప్పుడు నీకేమిటి, సంపాదించి పది కోట్లు చేసావు, ఏవో చిన్న చిన్న తప్పులు చేసి, నీకన్నా మహాపాపాలు చేసి ఆయన యాభై కోట్లు సంపాదించాడు. అప్పుడు నువ్వు చెప్పేది ఏమిటి, నీకు పది కోట్లు వచ్చిందని దాన్ని ఏం చేసావని చెప్పవు. అటువంటి నికృష్ట పనులు చేశాడండి, అందుకే యాభై కోట్లు సంపాదించాడు. అంటే వాడు ఎక్కువ సంపాదించడంలో చేసినటువంటి తప్పులన్నీ నీ కంటికి కనపడతాయి. నువ్వు ఈ పది కోట్లు చేయడానికి చేసిన తప్పుడు పనులు మాత్రం నీకేనాడు గుర్తురావు. ఇది నిజమా కాదా చెప్పండి. ఏరా రాజు? అది.